అవని పల్లవి దగ్గరకు వచ్చి పల్లవిని ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. రేపు సీతారాముల కళ్యాణం మీ బావగారు నేను కలిసి చేయాలి. ఆ విషయానికి నువ్వే ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఒప్పించాలి. ఎలాగైనా సరే మా ఇద్దరం కలిసి కూర్చుంటాం. నువ్వే ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి మా ఇద్దరి చేత దగ్గరుండి కళ్యాణాన్ని జరిపించాలి. లేదంటే తర్వాత నీ ఇష్టం అని చెప్పి అవని అయితే పల్లవితో బ్లాక్మెయిల్ చేస్తూ తనైతే మాట్లాడుతూ ఉంటుంది. అది వినగానే పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే అక్క, నేను నువ్వు చెప్పింది చేస్తానక్క అని చెప్పి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుస్తుంది. ఇక అందరూ వచ్చాక పల్లవి ఇలా అంటూ ఉంటుంది, మామయ్య గారు రేపు సీతారాముల కళ్యాణం జరిపిస్తాం కదా, అది బావగారు అక్క ఇద్దరు కలిసి చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్, కమల్, పార్వతి, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నీకు అసలు మతుండే మాట్లాడుతున్నావా పల్లవి అని చెప్పి పార్వతి పల్లవితో అడుగుతూ ఉంటుంది. అది వినగానే పల్లవి అయితే అది కాదు అత్తయ్య, అక్క మొదటి కోడలు కదా, పెద్ద కోడలు చేస్తే మంచిది అత్తయ్య గారు, అందుకే అక్క బావగారితో జరిపిద్దామని అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కమల్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి దీనిలో ఇంత మార్పు వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పల్లవి అయితే చెప్పండి మామయ్య గారు, కళ్యాణం అక్క బావగారితో జరిపిద్దామా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రాజేంద్ర ప్రసాద్ అయితే సరేలే అమ్మా అని చెప్పి అంటారు. ఇక అక్షయ్ అలా చూస్తూ ఉంటే బావగారు మీరేమనరేంటి అని చెప్పి అంటుంది. అమ్మ ఏమంటే అదే నేను అని చెప్పి అక్షయ్ అంటాడు. ఇక అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి అత్తయ్య ప్లీజ్ అత్తయ్య ఒప్పుకోండి అని చెప్పి పల్లవి వాళ్ళ అత్తయ్యని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో పార్వతి అయితే సరేలే మనం సీతారాముల కళ్యాణం గుడిలోనే జరిపిద్దామని చెప్పి అంటుంది. దాంతో పల్లవి అయితే అమ్మయ్య అక్క అన్నట్టుగా చేసేసాను అని చెప్పి తనైతే ఊపిరి బిగబెట్టుకుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే రెడీ అవుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఆరాధ్యకు మాట ఇచ్చినట్లుగానే మా ఇద్దరం కలిసి సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నామని చెప్పి అనుకుంటుంది. Please subscribe.